హాయ్ ఫ్రెండ్స్, కలేపళ్ళకైతే పోతున్నాము ఈరోజు. చాలా రోజులైంది కలేపళ్ళు తిని.
మా ఇళ్ళ పక్కను
మా ఇండ్ల పక్కాను
దిబ్బ మీదకైతే వెళ్తున్నాము.
దెబ్బ మీదకి అంటాము, బీడు అంటాము.
చేశాను దిబ్బ అనమాట అది. ఇవన్నీ మా
నువ్వు ముందు పోలేము. ఇది పాత దారి, ఈ దారిలన్నీ మూసుకోపోయలేక ఈ ఊరు పోలేట. ఇది పాత దారి, ఈ దారిని పోతుంటారు. రా ఏదంతా అవి ఒకటి కాయలు ఉండవు, ఏముండవు. దాంట్లో ఈ కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లు అయితే ఇక్కడ లేవు. ఈ నాగజముడు మొక్కలు అదిగో రేకులేసి అదే కనిపిస్తున్నది. మా ఇల్లు రేకులు కింద పారి గోడలాగా వేసి అదిగో కనిపిస్తా.
అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చాము మేము.
అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చాము, దగ్గరలేనాను. ఆ కనిపించేదే పైన డిస్కో అడుగు ఉండేదేను.
ఇవన్నీ మా ఊరు పక్క పొలాలు అన్నమాట. ఇది దిబ్బ. ఇది ఈ డొంక వచ్చి చర్చికి వెళ్ళే రూట్కి అనమాట వెళ్తుంది, బీచ్కి వెళ్ళే రూట్కి ఆడ కలుసుకుంటుంది అనమాట ఈ రూట్ వచ్చి.
బీచ్కి వెళ్ళే రోడ్, బీచ్ రోడ్లో కలుసుకుంటుంది. కలేపళ్ళుకి పోతుండా కోసి కలేపళ్ళు. ఈ అంతకుముందు అలీ కానీ బీళ్ళు అన్నమాట. బీడు అంటాం మా పక్క అయితే. ఈ మా పక్క అడవులు అనము కానీ ఎంతెంతలా అడవైనా సరే బీడు అంటాం మా పక్క అయితే. సోందరపోటునంతా బీళ్ళని ఉండేది. ఈ కలేవే కాయి పూతలు,
నాటు చెట్లు
నాటి చెట్లు.
అడవి కలే చెట్లు అయితే పైకల్లా ఉంటాయి. ఈ నాటి కాబట్టి కిందనే అల్లుకొని పోతాయి అన్నమాట.
ఈ నాటి పెద్ద అంటే పెద్ద కలేకాయలు ఉంటాయి. అయితే ఇవన్నీ బాగా పండిపోన్నాయి.
పాలు చూడు ఎట్ట వస్తున్నాయి కోస్తే.
పాలు చూడండి ఎలా వస్తున్నాయో. మీకు కనిపిస్తున్నాయో కనిపించడం లేదో కానీ మాకైతే కనిపిస్తున్నాయి. ఫోన్లో కనిపిస్తున్నాయో లేదో నాకైతే తెలియదు. కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేను. అయితే మాటకాడ వినిపిస్తుందో వినిపించలేదో.
పుల్ల పుల్లగా
పుల్ల పుల్లగా ఉన్నాయా? రెండు కాయలు తిని చూడు. ఎట్లున్నాయా?
పుల్ల పుల్లగా ఉన్నాయి, బాగున్నాయి కాయలు.
పుల్ల పుల్లగా ఉన్నాయా?
పండి పుల్ల బాగున్నాయి.
బాగా బండిపోండి పచ్చికాయలు.
చాలా రోజుల నుంచి అయితే ఎతకుతున్నాము. చాలా రోజుల నుంచి అయితే ఎతుకుతున్నాము. ఈరోజు మా ఆయన కనిపెట్టి ఈ చెట్టు దగ్గరకు అయితే తీసుకొచ్చాడు.
చాలా రోజుల నుంచి కనిపెట్టున్నా. కాయలు కొయ్యటం అయిపోయిందా?
నా పండు కాయలన్నీ
పండుగాయలన్నీ బాగా కొయ్యాలి నువ్వు.
చాలా రోజులకు దొరికాయి.
చాలా రోజులకి దొరికాయి కాయలు. దొరకటం ఈ పక్క ఉన్నాయి కాయలు. ఇవన్నీ పండుగాయలే కనిపించేటివన్నీ. కనిపించేటివన్నీ పండుగాయలే. ఈ ఎర్ర ఎర్రంగా ఉండేటివి పచ్చికాయలు అన్నమాట.
దోరకాయలు
దోరకాయలు ఎర్ర ఎర్రంగా వచ్చేస్తున్నాయి. పచ్చికాయలు లేవు. మనం ఇప్పుడే చూసాము. అంతకు ముందుగా చూసింటే పచ్చికాయలు కనిపించవు అవి. ఇప్పుడు సగం పూత మీద ఉంది. కొన్ని అయితే పండి ఉన్నాయి. ఇదిగో ఈ చెట్టుకైతే సొంటి జాజులు చెట్టు నెట్టే ఉంది. పూత అంత కలేకాయ పూత. సొంటి జాజి చెట్టు ఏమినట్టు సేమ్. పూలు బాగా తెల్లగా కనిపిస్తుంది అనమాట. ఇదంతా మేము ఉండే మా ఊరు ఇండ్లైనవి కనిపించేటివన్నీ. కొనవరకు లైన్ కయంచున సిమెంట్ రోడ్డు, పక్కన చర్చి. ఈడ పెట్టలు బాగా అరుస్తూ ఉంటాయి, కోయళ్ళు.
ఆ చెట్టుకు లేవా?
ఏ చెట్టుకా దీనికి లేవు ఏమంత కోసేసింది దానికా.
బొక్కలేవు కాయలు.
ఇగో ఈ పక్క ఒక 4 పండ్లు కావాలి ఉన్నాయి అంతే, పెద్దగా లేవు దీనికి కూడా.
చెట్టుకు మొత్తం కాయలు అయితే కోసేసాను.
చెట్టుకి కాయలు మొత్తం కోసేసిన
అన్నీ పండిపోయినాయి.
అన్నీ పండిపోయినా. పండిపోయిన కాయలు బాగుంటాయి. చాలా రోజులకి
పాలు చూడు ఎలా ఉన్నాయి పాలు.
కోసిన కాయలు అయితే ఇయ్యను.
కోస్తే పాలు ఇలా వస్తాయి అన్నమాట. పండిపోయినట్టు కూడా
పండిపోయిన కాయలు కలేవే కాయలు. అడవి కలే కాయలు అయితే ఇంకా పెద్దగా ఉంటాయి, చిన్నవి రకరకాలుగా ఉంటాయి.
ఈ చిన్న కాయలు అనుకో
సూదులు ఉన్నట్టు ఉంటాయి ముండ్లు.
అసలు కనపడిన కూడా కనపడవు తీసేదానికి, అట్లాగుంటాయి ముళ్ళు.
ఈ పచ్చికాయలు
ఈ పచ్చికాయలు
పచ్చికాయలు,
సన్నజాజులు పూత కాదు అట్లా ఉంటుంది పూత.
సన్నజాజు పూతలు అయితే సన్నజాజు పూతలాగా ఉన్నాయి.
పల్లేరు చెట్లు చూడట మంచుకున్నాయి.
కింద అదంతా పల్లేరుగా చెట్లు మలిసిపోతాయి. ఏం చెట్లు పెరికేటియా?
ఇది ఇసుక దసరాకు అంటాం మన ప్రాంతంలో.
కూరకి బాగుంటుంది, కూరకి.
ఇది వచ్చి బొద్దాకు.
బొద్దాకు, బొద్దాకు ఇక్కడ మలిచి ఉందాడా?
అంటే ఇసుక ప్రాంతం కాబట్టి ఇలాంటి చెట్లు మొలుస్తాయి అన్నమాట మన పక్క.
అలాంటి చెట్లు.
ఇది కూడా బాగుంటుంది. ఒకరోజు వీడియో కాడ తీయాలి, సాకుతోపులోకి పోయి కోసుకొని వచ్చి కూర వండాలి.
కూరకు వండాల,
కూర వండాలి చూపించాలి. బొద్దాకు వీడియో కాడ తీయాలి.
బొద్దాకు వీడియో తీయాలి. చాలా వీడియోస్ ఉన్నాయి తీయాల్సినవి. ఈరోజైతే ఈరోజు వ్లాగ్ వచ్చి ఇదేనమాట.
కలేపల్లికి అయితే వచ్చాము. మా ఊరు పక్కన దెబ్బ మీదకైతే వచ్చాము.
కలేపల్లికి ఇది ఎక్కడో కాదు, ఇది మా ఊరమ్మిడాను. కనిపించే చెట్లు ఇప్పుడు డొంక డొంక పోయేదను నేరుగా కొత్తకోట బీచ్ రోడ్లోకి పోయి కలుసుకుంటుంది. ఆడ నుంచి నేరుగా బీచ్కి వెళ్తుంది. వెళ్ళంగానే చర్చి కాడికి అయితే వెళ్ళిపోద్ది అనమాట ఆ రూటు. అట్లా మేము ఉండేది అందుబాటులోనే ఎలంగానే చర్చి అమ్మిడేనే ఒక 1.5 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ఉంటుంది అంతే.
ఎన్నాళ్ళు నడిచెళ్ళేది, ఇప్పుడైతే బండ్లల్లో వెళ్తున్నాం.
నడిచి వెళ్ళేది అప్పుడు. ఇప్పుడు బండ్లు వేసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు ఇయ్యనమాట మా ఊరు పొలాలు ఇవన్నీ. ఈ పక్కంతా రొయ్యల చెరువులు, గుంటలు అవి వేసుంటారు.
యాప చెట్టు ఎప్పటిది యాప చెట్టు.
ఈ యాప చెట్టు నేను పిల్లోడప్పటి నుంచి ఇట్టే ఉంది చెట్టు. అసలు పెద్ద చెట్టు చూడండి, యాప చెట్టు దగ్గరగా తీస్తున్నాను. సరే, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.